సర్కిల్లో ఎక్కడా అక్రమ మైనింగ్ జరిగినా ఊరుకునేదే లేదని, పర్మిషన్లు లేకుండా ఇసుక, మట్టి, గ్రావెల్ ఇలా ఏదైనా రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం సీఐ పి శ్రీనివాసులురెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు ఆయన బుచ్చి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో ఎక్కడా కూడా మిషన్లు పెట్టి ఇసుక, గ్రావెల్ తవ్వకాలు చేసినా, చికెన్ వ్యర్థాలు, ఇతర నిషేధిత వ్యర్థాలు రవాణా చేసినా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే సంక్రాంతి సందర్భంగా ఎక్కడా కూడా కోడిపందాలు, పేకాట నిర్వహించకూడదని, దీనిపై ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీసుల తనిఖీల్లో గాని ఎవరైనా సమాచారం ఇచ్చినప్పుడు దాడులు చేసినా పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా పండుగకు ఊర్లకు వెళ్లేవాళ్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బుచ్చి మండలంలోని నాగమాంబాపురం పంచాయతీ కొట్టాలు గ్రామంలో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారంతో తాను, ఎస్ఐ, సిబ్బంది సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. అక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వకాలు జరుగుతున్నట్లు గుర్తించి ఓ హిటాచీ వాహనాన్ని సీజ్ చేశామన్నారు. ఆ ల్యాండ్ ఓ రైతుకు సంబంధించిన పట్టా ల్యాండుగా రెవెన్యూ అధికారుల సమక్షంలో గుర్తించడం జరిగిందని, అయితే ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వకాలు చేయడంపై కేసులు నమోదు చేసినట్లు ఈ సందర్భంగా సీఐ పేర్కొన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు ఎస్పీ సూచనలతో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎక్కడా ఇల్లీగల్ యాక్టివిటీస్తో పాటు ఇసుక, గ్రావెల్, చికెన్ వ్యర్థాల అక్రమ రవాణా చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే చికెన్ వేస్టుకు సంబంధించి నలభై ఐదు కేసులు నమోదు చేయడం జరిగిందని ఈ సందర్భంగా సీఐ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎస్ఐ సంతోష్ రెడ్డి పాల్గొన్నారు.
పాలెం మండల ప్రజలందరికీ కూడా భోగి పండుగ అలాగే సంక్రాంతి పండుగ కనుమ శుభాకాంక్షలు. అట్లాగే ఈ పండుగ అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మన బుచ్చి మండలంలో ఎక్కడా కూడా కోడి పందాలు కానీ, అలాగే గ్యాంబ్లింగ్ కానీ, ఇట్లా క్రికెట్ బెట్టింగ్లు అట్లాంటివి ఎక్కడా కూడా జరగకూడదు. వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాం. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమన్నీ కూడా టీమ్స్ ఫామ్ చేసి అన్ని గ్రామాల్లో కూడా మైక్లో అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఇవే కాకుండా ఎవరైనా ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే విలువైన బంగారు వస్తువులు కానీ అట్లాగే డబ్బులు కానీ ఇంట్లో పెట్టుకోకూడదు, సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలని చెప్పి కూడా మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నాము. ఈ దొంగతనాలకు సంబంధించి ఊర్లకు వెళ్ళే వాళ్ళు కూడా బ్యాగుల్లో పెట్టుకొని బస్సుల్లో వెళ్తున్నారు, బస్సుల్లో బ్యాగులోంచి తీస్తున్నారని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆటోల్లో వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ వస్తువులు, విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించాలని చెప్పి కూడా మైక్లో అనౌన్స్ చేయించడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ జాగ్రత్త కోసం రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా, ఈ మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరగకుండా ఉండేదానికి కూడా మేము వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఫ్లెక్సీలు కూడా పెట్టించడం జరుగుతుంది. ఈ దాబాల దగ్గర హైవేలో కూడా ఫ్లెక్సీలు పెట్టించడం జరిగింది. అట్లాగే ఈ రోడ్ యాక్సిడెంట్స్ దాని మీద అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని నడపాలా, తాగి బండి నడపకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ బండి నడపకూడదు అని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అట్లాగే బుచ్చిరెడ్డిపాలెంలో నిన్న ఈ గ్రావెల్ దాని మీద ఒకటి కేసు కూడా రిజిస్టర్ చేయటం జరిగింది. దాని మీద మాకు వచ్చిన సమాచారం మేరకు నిన్న అక్కడ గ్రావెల్ నాగమాంబాపురం నుంచి గ్రావెల్ తోలుతున్నారని రాజుపాలెం రోడ్లో అది చెప్పిన వెంటనే మేము ఎస్ఐ మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గ్రావెల్ ఎక్కడైతే ఉందో అక్కడ హిటాచీ వెహికల్ ఒకటి ఉంది. వాళ్ళని విచారిస్తే ఇట్లా దాని ఓనరు, ఆ ల్యాండ్కి సంబంధించిన ఓనర్ పేరు చెప్పారు. వాళ్ళు అది గ్రావెల్ మాఫియా అని చెప్పి మీడియాలో కూడా రావడం జరిగింది. దాన్ని మేము వెంటనే అక్కడ విచారిస్తే పిఆర్ఓని తహసీల్దార్ని పిలిపించి అది పట్టా ల్యాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది జగన్నాథంకి సంబంధించిన ల్యాండ్ అని చెప్పడం జరిగింది. ఆయన అక్కడి నుంచి రాజుపాలెంలోని ఆయన పెట్రోల్ బంక్ పెట్టుకునేదానికి, ఫిల్ చేసుకునేదానికి అక్కడి నుంచి తీసుకుంటున్నాడు. దాని మీద విఆర్ఓని అట్లాగే తహసీల్దార్ గారిని కూడా మేము విచారించి ఆ ల్యాండ్కి సంబంధించి ఏమన్నా అనుమతులు తీసుకున్నారా లేదా, గ్రావెల్ తోలేదానికి ఎన్ఓసి ఏమైనా ఇచ్చారా లేదా అని అడగటం జరిగింది. అట్లాగే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమి అనుమతులు తీసుకోలేదని చెప్పిన వెంటనే విఆర్ఓ గారి రిపోర్ట్ మేరకు తహసీల్దార్ గారు కూడా వెంటనే ఆయనకి ఫోన్ చేసి, ఏడీ మైన్స్కి ఫోన్ చేసి ఆయనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా తవ్వుతున్నారు కాబట్టి మీరు చర్య తీసుకోండి అని చెప్పి దాని మేరకు ఏడీ మైన్స్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము దాని మీద కేసు నమోదు చేసి హిటాచి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎక్కడా కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అట్లాగే ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా కాన్స్టిట్యూన్సీలో ఉన్న సీఏలందరినీ పిలిచి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా ఇల్లీగల్ గ్రావెల్ అనేది వెళ్ళకూడదు, అట్లాగే ఇల్లీగల్ శాండ్ అనేది జరగకూడదు, అట్లాగే చికెన్ వేస్ట్ అనేది కూడా ఎక్కడా ఉండకూడదు అని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. దాని మేరకు ఎక్కడా కూడా మా దగ్గర ఇప్పుడు ఉన్న వాటిల్లో కూడా చికెన్ వేస్ట్కి సంబంధించి కూడా సుమారు నలభై నుంచి నలభై ఐదు దాకా కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కేసులు కూడా చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళ వరకే కాకుండా ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వెహికల్ ఓనర్స్ మీద, అలాగే ఎవరైతే చెరువులకు సంబంధించిన వాళ్ళు యజమానులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి ఆ బండి సీజ్ చేయడం కూడా జరిగింది. అట్లాగే వీళ్ళందరినీ కూడా కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్ వేయటం కూడా జరిగింది. అట్లా శాండ్కి సంబంధించి ఎక్కడ హిటాచీ మిషన్లు కానీ జేసీబీలు పెట్టి ఎక్కడ తవ్వినా కూడా వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అవి కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఏదైతే ఫ్రీ శాండ్ ఇచ్చారో దానికి సంబంధించి ఫ్రీగా శాండ్ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు తోలుకునేదానికి, ట్రాక్టర్లతోని తోలుకునేదానికి పర్మిషన్ అనేది గవర్నమెంట్ తరపు నుంచి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు దాని వరకే జరుగుతుంది. ఎక్కడా కూడా జేసీబీ మిషన్లు పెట్టి జరిగినా కూడా వెంటనే మాకు సమాచారం వస్తే అవి సీజ్ చేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు.
ఈ ఏరియాలో ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ, ఇల్లీగల్ శాండ్ అనేది, ఇల్లీగల్ గ్రావెల్ తోలటం అనేది, చికెన్ వేస్ట్ జరగటం అనేది ఎక్కడ పోయినా కూడా వెంటనే కేసులు నమోదు చేయమని మాకు ఆదేశించడం జరిగింది. దాని మేరకు మేము కేసులు కూడా నమోదు చేస్తున్నాం. ఈ పరిధిలో ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న రౌడీ షీటర్స్ని అట్లాగే సస్పెక్ట్ షీటర్ని కూడా అందరినీ కూడా ఆర్డీఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. అట్లాగే ఎంఆర్ఓ గారి దగ్గర రెండు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో రౌడీజం అనేది ఎక్కడైనా ఉన్నా కూడా వాళ్ళని వెంటనే అణచివేయాలనే ఉద్దేశంతో వెంటనే కేసులు నమోదు చేసి కూడా వాళ్ళని జైలు పంపించడం జరుగుతుంది. ఈ రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ జరుగుతుంది. అట్లాగే ఇంతకుముందు కోడి పందాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరిని కూడా నిన్న పిలిపించి ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రెండు మూడు రోజులు కూడా స్టేషన్లో బైండ్ ఓవర్లో ఉంటారు. ఏదున్నా కూడా సమాచారం ఉంటే కోడి పందాల గురించి మాకు తెలియజేస్తే మా నెంబర్లకి చెప్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఒకరి కోసం ఒకరు, జనం కోసం ఇద్దరు, ప్రజాసేవలో లేవు పరిమితులు, అందరికీ అండా వేమిరెడ్డి దంపతులు. ఆర్తులకు అండగా నిలుస్తున్న గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సాయి జయంత్ రెడ్డి, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు, కోవూరు.